మాది వెంకయ్యపాలెం గ్రామం, కూనవరం మండలం, అల్లూరు జిల్లా. మరి మేము ఎన్ని సంవత్సరాల దాకా టీడీపీలోనే ఉన్నాం. ఇప్పుడు మాకు ఏ న్యాయం జరగకపోతే మేము వైసీపీకి జాయిన్ అయినాం. మొన్న అనంతబాబు గారు వచ్చారు పోయిన మంగళవారం. మంగళవారం ఇక మేము సన్మానం చేశారు మాకు.
కూనవరం మండలం వెంకటపురం గ్రామం. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాడ నుంచి 40 సంవత్సరాల నుంచి అదే పార్టీలో నేను కొనసాగుతున్నాను. అయితే ఏం జరిగిందంటే, మా ఊళ్ళో ఆనందబాబు గారు వచ్చిన తర్వాత వీళ్ళు చేసేవి నాకు నచ్చక టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది. అయితే ఒకప్పుడు ఏం చేసినాం ఎలక్షన్ల అప్పుడు మేము గెలిస్తే, మా టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మేము చెప్పిన వాగ్దానాన్ని నిలవేరుతాం అని చెప్పినాము. అయితే గెలిచిన తర్వాత ఏం చేసినాం? ఇంతవరకు కూడా సూపర్ 6 పథకాలు అందటాలేదు. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు మా వాళ్ళు, ఏమని, నేను ఇంటింటికి పోయి ప్రసారం టీడీపీ ఓటేయమని చెప్పింది వాళ్ళు ఇవాళ రోజు నన్ను అడుగుతున్నారు. అడుగుతుంటే నేను ఒకటే చెప్పిన, మీరు బాధపడవద్దు, నేను పైలోళ్ళతో మాట్లాడి మండల నాయకులతో మాట్లాడి ఇప్పిస్తున్నానని ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. అయితే ఒకటి, ఆడబిడ్డలకి గెలిచిన తర్వాత నెలకు వచ్చి 1500 ఇస్తామన్నా, పోతే చదువుకోని ఖాళీగా ఉన్న వాళ్ళకి నెలకు వచ్చి 3000 ఇస్తామని కూడా హామీ ఇచ్చింది. అయితే మన ఆనందబాబు గారు వచ్చిన తర్వాత మా ఊళ్ళో ఈ టీడీపీ నుంచి దాంట్లోకి 20 కుటుంబాలు జాయిన్ అయ్యారు. ఎందుకు జాయిన్ అయ్యారు అంటే వీళ్ళు చెప్పినవన్నీ మన నాయకులు కానీ ఎవరు కానీ అమలు చేయలేదు. నాకు నచ్చక టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి అనంతబాబు గారు సమయంలో జాయిన్ అవ్వటం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు సోడే రమేష్, కూనవరం మండలం, వెంకటాయపాలెం గ్రామం. నేను గత 5 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీలోనే ఉన్నాను. క్రియాశీలకంగా మండలంగా, డివిజన్గా, జిల్లా స్థాయిలో కూడా పనిచేసి ఉన్నాను. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన, ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజల వద్దకు చేరేటటువంటి పరిస్థితి లేదు. వారు బూటకపు మాటలు చెప్పి ఈ యొక్క అధికారంలోకి రావటం జరిగింది. వచ్చినప్పటి నుండి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మేము ప్రవేశపెడతాం, సూపర్ 6 అనే పథకాలు తీసుకొచ్చారు. ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ విధానాలు, ఈ పద్ధతులు ఇవి నచ్చకే నేను బీజేపీ పార్టీలో నుండి బయటకు వచ్చేసి, నేను మొన్న మాకు అనంతబాబు గారు ప్రోగ్రాం మా గ్రామంలో, అంటే మా ముంపు మండలాలైనటువంటి ముంపు మండలాలకు అనంతబాబు పర్యటన చేయడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ సందర్శించుకుంటూ రావటం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మా గ్రామంలోనే మేమందరం కూడా నా యొక్క కుటుంబాలు, బీజేపీ నుండి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో వాటిని, మిగతా టీడీపీ కుటుంబాలను తీసుకొని నేను అనంతబాబు గారి సమక్షంలో జాయిన్ అవటం జరిగింది. అయితే కొన్ని కుటుంబాలు బీజేపీ నుండి, కొన్ని కుటుంబాలు టీడీపీ నుండి సుమారుగా 20 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం జరిగింది. మరి మా గ్రామంలో ఉన్నటువంటి టీడీపీ సభ్యులు కొంతమంది ఎవరు కూడా టీడీపీ నుండి కానీ బీజేపీ నుండి కానీ కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో ఎవరు జాయిన్ కాలేదని చెప్పడం జరిగింది. మేమే నిదర్శనం చెప్తున్నాం. నేను బీజేపీలో గతంలో క్రియాశీలకంగా పనిచేశాను. నేనే బీజేపీ కూటమి ప్రభుత్వ పరిపాలన నచ్చకే నేను బయటికి రావటం జరిగింది. అదేవిధంగా గత నా పక్కన ఉన్నటువంటి వీరయ్య సుమారుగా 42 సంవత్సరాలు టీడీపీ పార్టీలో టీడీపీ జెండాను తన భుజాలపై మోసి, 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 మోసి భుజాలు కూడా రాటుదేలినటువంటి పరిస్థితి. ఆయనకు కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఆయన కూడా ఈరోజు ఆయన మాటల్లోనే మనందరం కూడా చూశాం, విన్నాం. ఆయన కూడా ఈ యొక్క బూటక మాటలు, ప్రజల్ని మభ్యపెట్టే మాటలు చెప్పి ఈ ప్రభుత్వం ఇలా చేస్తుందని తెలుసుకొని ఈరోజు ఆయన కూడా నా సమక్షంలో, అనంతబాబు గారి సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వటం జరిగింది. కాబట్టి ఇలాంటి మాటలు కనుక మీరు మరొకసారి చెప్పినట్లయితే పద్ధతిగా బాగోదు. మీరు రాజకీయంగానే చెప్పాలి, అంతే తప్పనిచ్చి కల్లుబుల్లి మాటలు చెప్పి జనాల్ని మభ్యపెట్టి ఇలా ఎవరు జాయిన్ కాలేదని చెప్పడం సబబు కాదు అని ఈ యొక్క గ్రామ టీడీపీ నాయకులకు, అదేవిధంగా మండల స్థాయి టీడీపీ నాయకులకు కూడా మేము హెచ్చరికగా ఇది చెప్తున్నాం.
తారీఖున మన ఎమ్మెల్సీ అనంతబాబు గారు మరియు మన నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు మన వెంకటాయపాలెం గ్రామానికి ఇచ్చేసి ఉన్నారు. ఆ టైంలో మన వెంకటాయపాలెం గ్రామంలో ఒక 20 కుటుంబాలు టీడీపీ బీజేపీ నుంచి చేరికలు జరిగినాయి. దానికి అందరూ జాయిన్ అయితే టీడీపీ వాళ్ళు ఖండనిచ్చారు. వాళ్ళు అందరు వైసీపీ వాళ్ళని చెప్పారు. కానీ వాళ్ళందరూ టీడీపీ బీజేపీ నుంచి వేరే పార్టీ నుంచి వచ్చారు. దానికి వాళ్ళు టీడీపీ వాళ్ళు వేరే వాళ్ళు కాదు, 100 వైసీపీ అని చెప్పారు. దానికి కబడ్డారు చెప్తున్నాం, వాళ్ళంతా వేరే పార్టీ నుంచి వచ్చారని మేము చెప్తున్నాం. ఏమైనా ఉంటే దమ్ముంటే చూసుకోమని చెప్పు, కాలు ఇంకేమైనా ఉంటే చూసుకోమని చెప్పు. కానీ లేనిపోయిన అపాయంలో మాట్లాడితే బాగోదు. బాబు గారు ఏదో వరద వచ్చిందని చూసుకోవడానికి మా వాళ్ళు వస్తే లేనిపోయిన అపాయాలని చెప్పేసి లేనిపోయిన ప్రయత్నం చేశారు. వాళ్ళు అదే మిరియాల శిరీష దేవి ఇంతవరకు ఎక్కడ రాకుండా తిరుగుతుంది. కానీ ఇంతవరకు లేతే అది అనంతబాబు గారు ఇక్కడికి వచ్చేసి చేస్తే వాళ్ళు మా ఎమ్మెల్యే గారు ఫీలింగ్తో లేనిపోయిన అభియానం చేస్తున్నారు. ఇంకోసారి కానీ లేనిపోయిన అభియానం చేస్తే కబడ్డర్ అని చెప్తున్నాం. ఇట్లా కుండవారం మండలం వైసీపీ కండి చెప్తున్నాం. వాళ్ళు టీడీపీ వైసీపీ వాళ్ళే గత 30 సంవత్సరాల నుంచి టీడీపీలో బీజేపీలో అన్ని పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళే చెప్తారు. వాళ్ళ వాయిసే వినండి అవసరమైతే. ఇక మీరు కబడ్డారని చెబుతున్నాం. ఇంకా వెంకటయ్యపాలెం అంటే వైసీపీ అని, ఈ గడ్డ వైసీపీ గడ్డ అని వాళ్ళందరూ తెలుసు. కానీ వాళ్ళు ఇట్లా లేనిపోయిన మాటలు చెబుతున్నారు. కబడ్డార్ ఇక ఇంకోసారి కానీ వాళ్ళు లేనిపోయిన అభయం పెడితే ఊరుకునే పని లేదని చెప్పి సవాల్ చేస్తున్నాం.